ఉసిరికాయ పచ్చడికి పక్కా కొలతలు: ఎల్లిపాయలు పావు కేజీ, ఆవాలు గిద్ద, మెంతులు అరగిద్ద. చక్కగా నూనె పోసుకొని దానిలో కొన్ని కొన్ని వేసుకొని ఉసిరికాయలు మంచిగా వేపుకోవాలి. కొంచెం ఎరడాలుగా వచ్చినప్పుడు తీసుకొని పక్కకు పెట్టుకొని ఉప్పు రెండు కేజీలకి రెండు గిద్దలు ఉప్పు వేసానండి. చింతపండు పులుసులో ఒక గిద్ద వేసాను. నాలుగు గిద్దలు కారము.
చింతపండు గుజ్జు ఉడికించాలండి మంచిగా.
అది కొలత నాలుగు గిద్దలు. కొంచెం పసుపు వేసుకోవాలి. అది వెల్లిపాయలు, ఆవాలు, మెంతులు మంచిగా వేసి గ్రైండ్ చేశాను. వెల్లిపాయలు కూడా కచ్చపచ్చగా నలగాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది మసాలా లాగా. లాస్ట్కి చింతపండు పులుసు పోసి కలుపుతున్నా చూడండి. చింతపండు పులుసు వేసుకొని మంచిగా కలుపుకొని అది.